Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. ప్రియులారా, ముదిమి వచ్చు వరకు అనగా ముసలితనము వచ్చే వరకు కూడా మనల్ని ఎత్తుకునేవాడు ఆయన. అవును, ఆయన అంటున్నాడు, తల వెంట్రుకలు నెరయ్యే వరకు నిన్ను ఎత్తుకుంటాను, చంక పెట్టుకుంటాను, నిన్ను ఎత్తుకొని రక్షిస్తానని చెప్తున్నాడు. అవును, నిజమే. దేవుడు మనలను ఒక తల్లి తన బిడ్డలను ఏ రీతిగా చంకనెత్తుకొని మోస్తుందో ఆ ప్రకారంగా ఆయన మనల్ని ముదిమి వచ్చే వరకు కూడా ఆయన ఎత్తుకుంటాడు, చంకన పెట్టుకుంటాడు. కాబట్టి ప్రియులారా, మనము భయపడాల్సిన అవసరం లేదు. కీర్తనల గ్రంథము 92వ కీర్తన 15వ వచనం ప్రకారంగా, వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా నుందురు. అవును, దేవుడు మనలను సంరక్షించేటప్పుడు మనము ముసలితనమందు కూడా మనము ఇంకా చిగురు పెడుతూ సారము కలిగి పచ్చగా ఉంటాము. కాబట్టి పిల్లరా, దేవుడు మనలను ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని మనల్ని సంరక్షిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.